Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో dscనోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఈరోజు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి already pending books English medium, Telugu medium చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా బుక్స్ పంపిస్తున్నాం. ఒక రేపు ఎల్లుండి మీకు రెండు రోజుల్లో బుక్స్ రీచ్ అవుతాయి. Telugu medium, English medium already S G T పంపిస్తున్నారు కాబట్టి మా మీకు పంపించాల్సిన English medium, maximum English medium అందరూ పంపించాలి. మీకు ఈరోజు రేపు మొత్తం డెలివరీ అవుతుంది. ఈ దీనికి సంబంధించి ఇవి ఇవి మీకు ఆల్రెడీ తెలుసు. ఇవన్నీ కూడా ఈ బుక్స్ ఇవి social Telugu medium, geography, history, civics, economics ఇవన్నీ మీ మీ చాలామంది అభ్యర్థులు రాష్ట్రంలో వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇవి చాలా కష్టపడ్డాం ఈ బుక్స్. మీకు అందరికీ వీటిని అంకితం చేస్తున్న ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ప్రతి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ దగ్గర కూడా పిల్లల దగ్గర ఇవన్నీ కూడా ఈ సెట్లో ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మిగతా పిల్లలందరి దగ్గర కూడా ఈ సోషల్ చదవండి. వీటితో పాటు టెస్ట్లు కూడా మీ సిలబస్ చెప్తా. ఇది ఇదే క్లాస్లో సిలబస్ చెప్తాను, మళ్ళీ కొత్త సిలబస్ చెప్తాను. తెలంగాణ మరి andhrapradesh టెస్ట్లు కూడా ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నాం, రాయండి. నెక్స్ట్ అదేవిధంగా so these are the physical science. ఇప్పుడు ఈరో ఈరోజు పంపిస్తున్నాం. సోషల్ కూడా వస్తాయి. సో ఇంక నా దగ్గర రాలేదు, సోషల్ కూడా పంపిస్తున్నాం. Physical science sixth to tenth, methodology, intermediate English medium అన్నీ కూడా ఈ బుక్స్ని రిలీజ్ చేశారు. వీటన్ని మీకు ఈరోజు డెలివర్ చేస్తున్నాం. అందరూ తీసుకోవాల్సింది కోరుతున్నాం. పాత వాళ్ళందరూ కూడా ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా ఆఫీస్కి కాల్ చేయండి. మీ నెంబర్ ఏం కూడా నోట్ చేసుకుంటారు, మీకు అడ్రస్ ఏం పెట్టేసేయండి. ఎవరు కూడా బాధపడద్దు. ప్రతి ఒక్కరికి ఈ బుక్స్ని అందిస్తున్నాం. English medium, biology English medium, biology English medium, botany, zoology, methodology, school content English మీడియంని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు పంపిస్తున్నాం అందరికీ. ఎప్పుడెప్పుడు అని పాపం చాలా నుంచి ఎదురు చూస్తున్నారు. వీరందరికీ కూడా ఈరోజు పంపిస్తున్నాం. Maths Telugu medium, English medium వస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం రేపు కానీ ఎల్లుండి కానీ మీకు చూపిస్తాను. ఇవి తెలుగు మీడియం పంపిస్తున్నాము. One A, one B, two A, two B, one A One B, two A, two B నాలుగు బుక్స్ పంపిస్తున్నా ఈరోజు అందరికీ. సో ఇది ప్రోగ్రెస్. నెక్స్ట్ వచ్చేటటువంటి రేపో రేపో మాపో వచ్చేటటువంటి books botany, zoology Telugu medium, biology Telugu medium, physics already Telugu medium పంపించేస్తున్నాం, physics problem లేదు. English medium social studies, English medium social studies వాటిని కూడా పంపించేస్తున్నాం. మీకు మొత్తం టోటల్గా ఇంటర్మీడియట్ నాలుగు బుక్స్, టెన్త్ క్లాస్ వరకు బుక్, మెథడాలజీ ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తాం. ఇదందరూ కూడా ఇవన్నీ కూడా మీరు ఫాలోఅప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చూడండి. ప్రతి డైరెక్టర్ మిత్రులకి నేను చెప్తున్నాను, అను పబ్లికేషన్ ఎక్స్ట్రాడినరీగా చేశాం. ఈ వీడియో చూస్తున్నటువంటి డైరెక్ట్ మీ పిల్లలందరికీ కూడా సజెస్ట్ చేయండి. గన్షాట్గా బిట్లు వచ్చే విధంగా చేశాం. ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా, ప్రతి పుస్తకం రీచ్ అయ్యే విధంగా మీరందరూ చూడండి. ఎక్కడ కూడా రాజీ పడుకోకుండా చాలా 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 నీట్గా బుక్ని ఇచ్చాం. అందరు మీరందరూ కూడా ఆఫీస్కి కాల్ చేయండి. మీకు ఇంగ్లీష్ మీడియం కూడా చెప్పిస్తున్నాను, ఆన్లైన్లో చెప్పిస్తున్నాను. మ్యాథ్స్ జరుగుతుంది ఇప్పుడు. నెక్స్ట్ రిమైనింగ్ ఇప్పుడు టెస్ట్లో అన్ని టెస్టులు పెడుతున్నాం. ఓన్లీ అప్లికేషన్, అప్లికేషన్ ఓరియంటేషన్ టెస్ట్లు. Next another important point, D S C notification ఎప్పుడు నమ్మట్లేదు ఎవరు కూడా. DSC నోటిఫికేషన్ వస్తుందంటే నమ్మట్లేదు, ఎందుకంటే ఆ విధంగా తయారు చేశారు, ఆ విధంగా అయిపోయింది అనమాట. నేను ఒకటి చెప్తున్నానండి, ఈ నెలలో ఈ నెల చివరికి DSC నోటిఫికేషన్ ఉంటుంది. ఒకవేళ నైంటీ పర్సెంట్ ఈ నెలలో ఉంటుంది, ఒకవేళ ఒక టెన్ పర్సెంట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో గ్యారంటీ, టెన్ పర్సెంట్. ఒకవేళ ఏమన్నా సాంకేతిక కారణాల వల్ల ఏమన్నా దొరికితే ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఈ నెలలో నోటిఫికేషన్ ఉంటుంది. నాకు ఉన్నటువంటి సమాచారం ఎలా ఎలా ఏంటని నేను చెప్పను, ఎలా మీకు ఎలా తెలుసు ఏంటని నేను చెప్పను. మ్యాక్సిమం ఈ నెలలో నోటిఫికేషన్. ఇక ఎస్సీ వర్గీకరణ అన్నీ ఇంకా అప్రస్తుతం అయ్యా, వారు ఎట్లా ఎట్లా చేస్తారో ఏంటి అనేటటువంటిది వస్తు వచ్చిందా, చట్టం అవ్వాలా, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ లోతుగా పోవద్దు. మీకు కావాల్సింది నోటిఫికేషన్, అందరికి కావాల్సింది నోటిఫికేషన్. జనవరి ఎండింగ్న నోటిఫికేషన్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఉండడానికి అవకాశం ఉంది. అది ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఆ లోప అనేటటువంటిది వెయిటింగ్. అదేవిధంగా ఒకవేళ జనవరి ఎండింగ్ ఒక్క టెన్ పర్సెంట్ తప్పుకుంటే ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అంటే ఏప్రిల్ ఎండింగ్ అని మేలో, మే ఏప్రిల్ ఎండింగ్లో లేదా మేలో ఎగ్జామ్స్ మ్యాక్సిమం ఉండడానికి అవకాశం ఉంది. సో దానికి అనుగుణంగా మీరు తయారు కావాలి. దానికి అనుగుణంగా అనుగుణంగా మీకు మ్యాక్సిమం అన్ని బుక్స్ ఇచ్చేసాము. మీరు చదవడమే తర్వాయి. అదేవిధంగా మీకు ఎప్పటికప్పుడు ప్రతి స్టూడెంట్కి, ప్రతి అభ్యర్థికి అందుబాటులో తీసుకొస్తున్నాము యాప్ని. అదేవిధంగా బుక్స్ని అందుబాటులో తీసుకొస్తున్నాం, టెస్ట్లను అందుబా అందుబాటులో తీసుకొస్తున్నాం. కాబట్టి మీరు వీటన్నింటినీ చూడవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్తున్నాను. ఈ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ని ఫ్రీగా అందించాలని నా కోరిక. బుక్స్ తీసుకున్నటువంటి ప్రతి అభ్యర్థికి సబ్జెక్టు సంబంధించి ఏ కోర్సు సంబంధించి ఆ కోడి ఆ కోర్సు ఫ్రీగా, అంటే దాదాపు మీరు బుక్స్లోనే ఆ అమౌంట్ పే చేసుకుంటే సరిపోతుంది. ఈ రోజు నుండి మీకు మా వాళ్ళు అందుబాటులోకి వస్తారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావాలి. Extraordinary videos, excellent videos. ఇంకోటి కూడా చెప్తాను, మీరు ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ కూడా వెళ్ళండి. ఎస్, ఆఫ్లైన్లో కూడా చేరండి. ఆఫ్లైన్ మన డైరెక్టర్ మిత్రులు బాగా కండక్ట్ చేస్తున్నారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి అభ్యర్థి కూడా ఆఫ్లైన్కి వెళ్ళండి, ఆన్లైన్ వెళ్ళండి. ఆన్లైన్ ఆన్లైన్ సపరేట్. మీరు ఆన్లైన్ మీ మీ ఫోన్లోనే ఉంటాయి కాబట్టి అసలు టీచింగ్ అనేటటువంటి ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా జరిగినప్పుడే ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. ప్రత్యక్షంగా జరిగినప్పుడు మాత్రం ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఆఫ్లైన్ కూడా వెళ్ళండి. అన్నీ మీ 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 జిల్లా హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా మీ మీ ప్రాంతంలో అన్నింటిలో కూడా ఆఫ్లైన్ పెడుతున్నారు. త్వరలో రేపు ఈ రెండు మూడు రోజుల్లో పోటీ పడి బాగా బాగా నిర్వహిస్తున్నారు కోచింగ్ సెంటర్స్. కాబట్టి నేను ఆన్లైన్ ఇస్తాను, మీకు ఆన్లైన్ ఇస్తాను. మన బుక్స్ తీసుకోండి, ఆన్లైన్ ప్రిపేర్ అవ్వండి, ఆన్లైన్ చూడండి. అంటే బుక్ చదువుతుంటే ఇక్కడ డౌట్ వస్తే ఆన్లైన్ చూసుకోండి, ఆ విధంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మీరు సార్ మాకు ఆఫ్లైన్ అవసరం లేదు, మాకు ఇది సరిపోతుందంటే వెళ్ళండి. ఎందుకంటే ఒక బిట్టు, ఒక మీ జీవితాన్ని నాశనం చేసిన ఒక బిట్టే, మీ జీవితాన్ని బాగు చేసిన ఒక బిట్టే. మీ జీవితాన్ని కాకపోతే ఒక ఇరవై వేలు ముప్పై వేలు కానీ చేయండి. ఒక ఎక్కడైనా చూస్తే అప్పు తీసుకోండి. రేపు జాబ్ వచ్చిన తర్వాత క్లోజ్ చేసుకోండి. మీ జాబ్ వచ్చిన తర్వాత మీకు లోన్లు వస్తాయి, రకరకాలు వస్తాయి, అన్ని బెనిఫిట్స్ వస్తాయి ఆర్థికంగా. పర్వాలేదు, మీరు మీరు కష్టపడండి, మీరు బాగా కష్టపడండి, మీరు బాగా అద్భుతంగా కష్టపడండి. ఆ విధంగా మీరు అద్భుతంగా కష్టపడితే విజయం మీదే. కాబట్టి డైరెక్టర్ మిత్రులు మిత్రులకి నా విజ్ఞప్తి, మీకు ఆ మా ద్వారా కూడా మీకు కావాలంటే ఆఫ్లైన్ కూడా మీ ఏరియా మీ ఏరియాలో మీ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించేస్తాం. కాబట్టి మీరు ఆఫ్లైన్ బాగా కండక్ట్ చేయండి, ఆన్లైన్ కూడా మేము నిర్వహిస్తాము. మంచి మంచి the best books ఇస్తాము. మీ ద్వారా మా ద్వారా పిల్లోడికి న్యాయం జరగాలి, పిల్లోడికి నాలుగు బిట్లు రావాలి, నాలుగు బిట్లు రావాలి. అందువల్ల ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు. నేను ఆన్లైన్కి వెళ్తాను లేదా నేను ఆఫ్లైన్కి వెళ్తాను, అన్నిటి నాలెడ్జ్ అనేది ఒక ద్వారా ఒక ఒక దాని ద్వారా రాదు. రకరకాల యాంగిల్స్లో రకరకాల సోర్సెస్ ద్వారా నాలెడ్జ్ని అక్వైర్ చేసుకోవాలి. Please go to offline coaching coaching centers also. At that same time మీ మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఈరోజు ఈ రోజు నుండి ఈ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ఆన్లైన్ వీడియోస్ని మీకు ఫ్రీగా అందిస్తున్నాం. అయిపోయిందా? నెక్స్ట్ టెస్ట్లకు సంబంధించి S A maths S A maths one A మీకు రేపు అంటే ఈ రోజు అప్లోడ్ చేసినటువంటి టెస్ట్లు ఏంటి అంటే, ఒక ఎస్ఏ మ్యాథ్స్ సంబంధాలు, ప్రమేయాలు, సమితులు, గణితానుగమనం, సదిశలు, సంకలన గుణకం, త్రికోణమితి సంయుక్తాలు, త్రికోణమితి సమీకరణాలు, ఆవర్తనీయత, విలోమ విలో విలోమ అతిపరావలయం, త్రిభుజ ధర్మాలు. సో ఈ యూనిట్స్ మీద ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి టెస్ట్లో అప్లికేషన్ ఓరియంటేషన్ టెస్ట్లు ఉన్నాయి, రాసుకోండి. యాప్లోకి వెళ్ళండి, డైరెక్ట్గా యాప్ బై చేసుకోండి. టెస్ట్లు ఉన్నాయి, రాసుకోండి ఇవి. నెక్స్ట్ క్లాస్ రూమ్ సైకాలజీ విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ విద్యా దృక్పథాలు మీకు ఆల్రెడీ అప్లోడ్ చేసాము, ఒకసారి చూసుకోండి. ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం తెలుగులో ఒకటి నుంచి ఐదో ఐదో తరగతి, అదేవిధంగా ఇంగ్లీష్ వచ్చేటప్పటికి poets third to eighth, novelist, essayist, dramatist, story, the essay and novel, next stanza forms, school and movements, the short story. ఇవి S G T English medium. Next science, biology, plants, nutrition in plants, heterotrophic nutrition, transportation in plants, how to the how to the new plants arise, next condition in plants. ఇవి సైన్స్ సంబంధించి. ఫిజిక్స్, ఫిజిక్స్లో మోటివేషన్, మోషన్, మోషన్ చలనం ఇది. నెక్స్ట్ మ్యాథ్స్, మ్యాథ్స్లో number system, number system first యూనిట్లో let's recall, knowing numbers, natural numbers, integers, next playing with numbers, addition, subtraction, multiplication and division. These are the units which are which are given to for test. So ఇవి. Next social Telugu medium, geography, geography one to ten already posted. School assistant నెక్స్ట్ పాపులేషన్, పాపులేషన్ జనాభా. నెక్స్ట్ బయాలజీ, బయాలజీ మన పర్యావరణం పోస్టెడ్ ఆల్రెడీ పెట్టేశాం చూడండి, మన పర్యావరణం botany. Next S A maths Telugu medium, Telugu medium already one year posted. S A maths English medium already posted. P I E English medium second second unit already posted. P I E Telugu medium posted. So అంటే ఈ విధంగా మీకు టెస్ట్లో యాప్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, యాప్లోనే డైరెక్ట్ బై చేసుకోండి టెస్ట్లో. ఇవన్నింటిని కూడా ప్రతి అభ్యర్థికి టెస్ట్లు ఏర్పాటు చేశాము. మీరు ఎక్కడో ఐదు వందలు, వెయ్యి, రెండు వేల, మూడు వేలు కొనొద్దు. ఒకవేళ ఆఫ్లైన్ పెడితే అక్కడికి వెళ్ళి రాసేయండి. మిగతా ఆన్లైన్లో రకరకాలు పెడుతున్నారు, ఆ టెస్ట్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి, అప్లికేషన్ ఓరియంటేషన్ ఉన్నాయో లేదో చూసుకోండి. కాబట్టి ఈ నెల ముప్పయో తారీఖున, ముప్పై కానీ ముప్పై ఒకటి అంటే ఈ నెల చివరిలో DSC నోటిఫికేషన్ ఉంటుంది. మీరు దాని ప్రకారం ప్రతి ప్రతి అభ్యర్థి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. Next S G T English medium social our universe, next production and exchange and livelihood, political system and governance. So ఈ మూడు థీమ్స్ ఈ దీంట్లో ఉంటాయి టెస్ట్లో. క్లాస్ రూమ్ సైకాలజీలో growth, development, principles of development. పిఐఈలో educational concerns in contemporary India, rights and acts related to education, national curriculum framework, few practice test, overall units. S A physical science English medium, measurements, units and dimensions, natural resources and our universe, natural phenomena, next mechanics, motion, P I E classroom psychology. So these are the important units. S A maths English medium sixth to tenth first unit number system, one ఏలో unit one relations, unit two functions, unit three sets statement, next unit next unit matrix, next uh, eighth unit trigonometrics uh, ratios up to transformation, next P I and classroom cycle. So all these units are uploaded in our app. So these so these are the tests. ఈరోజు అప్లోడ్ చేసినటువంటి టెస్ట్లో అందరూ బై చేసుకోండి. కేవలం ఐదు వందల రూపాయలకే మీకు టెస్ట్లని అందిస్తున్నాము. వీడియోస్ ఈ రోజు నుంచి ఈ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా బుక్స్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు మీరు కాల్ చేయండి. ఒకవేళ ఏమన్నా డౌట్ ఉంటే seven eight four two three four double five double five ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఒక కూపన్ ఇస్తారు. మీరు డైరెక్ట్గా ఇది మంచి అవకాశం, ఆఫ్లైన్కి వెళ్ళండి, మన ఆన్లైన్ టెస్టులు రాయండి, అదేవిధంగా మన ఆన్లైన్ వీడియోస్ ఫాలో అవ్వండి, అదేవిధంగా మన బుక్స్ ఫాలో అవ్వండి. ఎక్కడికి వెళ్ళాలి సార్, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆఫ్లైన్ కోచింగ్స్ కూడా వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ వాళ్ళ యొక్క కృషిని కూడా గుర్తించండి. Please join. అదేవిధంగా ఆన్లైన్ కూడా ఫాలో అవ్వండి. మీరు సాయంత్రం పూట ఫాలో అవ్వండి. బుక్స్ చదువుకున్నప్పుడు డౌట్ ఉన్నప్పుడు ఆన్లైన్ వీడియోస్ మీ దగ్గర పెట్టుకోండి. కాబట్టి ఈ నెల లాస్ట్ ఒక మంచి అద్భుతమైనటువంటి విజయం మీకు జరుగుతుంది, మంచి అవకాశం dsc. ఒకవేళ ఈ నెలలో కొంచెం లేట్ అయితే ఫిబ్రవరి మొదటి వారంలో D S C notification guarantee. Thank you.